గుంటూరు జిల్లా గుంటూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నూరూ ఫాతిమా తన తండ్రి పది సంవత్సరాల నుండి పార్టీకి ఎంతో శ్రమించి కష్టపడ్డారని, గుంటూరు అభివృద్ధికి ఎన్నో సేవలు చేశారని ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ.
మరి ఇవన్నీ మనకి వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని చూస్తే ఆయన పేరు తెలుసుకుంటేనే మనకు గుర్తొస్తాయి. అదేవిధంగా ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మరి మనం అందరం తలుచుకుంటే, ఆయన ప్రభుత్వం గురించి తలుచుకుంటే మనకు గుర్తొచ్చేది ఆసరా, చేయూత, చేదోడు, మరి అలాగే ఆరోగ్యశ్రీ, ఇళ్ల పట్టా, ఇళ్ల పట్టా రిజిస్ట్రేషన్ కానీ లేకపోతే ఎన్నో సంక్షేమ పథకాలు ముప్పై ఏడు రత్నాల వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. మనం మన రాష్ట్రంలోనే ప్రతి చోట కూడా మరి పదమూడు మెడికల్ కాలేజెస్, అలాగే మూడు ఫిషింగ్ హార్బర్స్, రెండు ఎయిర్పోర్ట్స్, ఒక ఇన్ఫోసిస్ కంపెనీ, అలాగే నాడు నేడు వల్ల స్కూల్ డెవలప్మెంట్ కానీ, అర్బన్ హెల్త్ సెంటర్స్ కానీ, మరి ప్రతి ఒక్కటి కూడా జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన హయాంలో చేయడం జరిగింది. ఈ ఎక్కడికి వెళ్ళినా ఈ రాష్ట్రంలో నలుమూలలకు వెళ్ళినా కూడా ప్రతి ప్రాంతం కూడా డెవలప్ అవడం జరిగింది. డెవలప్మెంట్ అంటే రోడ్లో ట్రైన్లో కాదు, డెవలప్మెంట్ అంటే ఒక కుటుంబం కూడా డెవలప్ అవడం కూడా అది డెవలప్మెంట్. అది జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపించారు. మాట తప్పకుండా, మడమ తిప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఏవేవి హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ పూర్తి చేసుకొని ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారు. ఆ సీఎం అవడానికి మేమందరం కలిసి కృషి చేస్తాము. అలాగే గుంటూరు తూర్పులో గుంటూరు తూర్పులో పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నారు మా నాన్నగారు ముస్తఫా గారు. నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉన్నారు. ప్రజా సేవే నా లక్ష్యం అని చెప్పి ఎలాగా మన ప్రియతమైన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పేదవాళ్ళని అందరినీ చూసుకుంటున్నారు, అదే విధంగా కూడా గుంటూరు తూర్పులో పది సంవత్సరాల నుంచి సొంత నిధులతో ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. సేవా కార్యక్రమాలంటే ఆయనకి ఆయనలో ఉన్నంత వరకు ప్రతి ఒక్కళ్ళకి కూడా ప్రతి సమ్మర్ కూడా ఏదో ఎలక్షన్ టైంలో చేసి వదిలేయలేదు. ఆయన నిరంతరం పదమూడు సంవత్సరాల నుంచి మంచినీళ్లు పెట్టారు. ఆయనకి తోచినంత గోధుమ పిండి ఇచ్చారు. ఆయనకి తోచినంత సహాయం చేస్తూనే వచ్చారు. ప్రజలకి ఒక రాజకీయ నాయకుడు అని అంటేనే అర్థం మార్చిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అయితే గుంటూరు తూర్పులో ముస్తఫా గారు ఎప్పుడు ఎవరు ఏ టైంలో ఫోన్ చేసినా కూడా అందుబాటులో ఉంటే వాళ్ళ సమస్యలు తెలుసుకొని తీరుస్తా ఉన్నారు. ఎవరైనా ఓటేసే ఓటర్ ఓటరు ఒకటే కోరుకుంటారు, మాకు ఓటేసిన నాయకుడు మాకు అందుబాటులో ఉంటే చాలు, మేము పిలిస్తే చాలు, మేము పలికే విధంగా ఉండాలి అని చెప్పి ఈ రోజు గుంటూరు తూర్పులో ఎప్పుడు ఎవరు పిలిచినా కూడా ముస్తఫా గారు ఎప్పుడు నిరంతరం ప్రజలకు అందుబాటులోనే ఉన్నారు. గత పది గత పది సంవత్సరాల కిందట చంద్రబాబు నాయుడు గారి నోటి నుంచి కూడా అదే మాట, ఇప్పుడు వచ్చిన పెమ్మసాని నోటి నుంచి ఒకే మాట. వాళ్ళకి తెలియదేమో ముస్తఫా గారు అని అంటే ఏదో మరి గుండాయిజం, రౌడీయిజం లేకపోతే.
లేకపోతే కబ్జా అని వాళ్ళు చెప్తున్నారు. అన్నా, మిమ్మల్ని ఎన్నోసార్లు మేము సవాళ్ళు విసరడం జరిగింది. ఎప్పుడు కూడా మీ సవాళ్ళు తిరస్కరించారు కానీ ఎప్పుడు వచ్చి నిలబడలేదు. మేము ఇప్పుడు కూడా చెప్తున్నాం, గుంటూరు తూర్పులో మేము ఎప్పుడు నిరంతరం ప్రజలకే అందుబాటులో ఉన్నాం. కానీ మీలాగా మీ నాయకుల్లాగా ఎప్పుడు మేము లేము. మేము ఎప్పుడు స్పష్టంగానే ఉన్నాము, ఎప్పుడు ప్రజలతోనే ఉన్నాము. మాకు మీలాగా బయటకు ఒక మాట లోపలికి ఒక మాట చెప్పే అలవాటు లేదు. మేము మాట చెప్పాము అని అంటే ఆ మాట మీద నిలబడతాము, మాట మీద కట్టుబడి ఉంటాము. మీలాగా జగ మీలాగా రాజకీయాలు ఎలక్షన్ వచ్చిన టైంలో బయటికి వచ్చి మాట్లాడడం. మేము ఒక మాట చెప్పాము అని అంటే దాని మీద కట్టుబడి ఉండి ఎన్ని సంవత్సరాలైనా ఎక్కడున్నా ఏ విధంగా ఉన్నా కూడా మేము ప్రజల కోసం కష్టపడే వాళ్ళమే. ఈ రోజు మరి గుంటూరు తూర్పులో ఇంత అభివృద్ధి జరిగింది అని అంటే దాదాపుగా రెండు వందల పద్నాలుగు కోట్లు అభివృద్ధి జరిగింది అని అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వల్లే సాధ్యమైంది. ఈ అవకాశము మరి ఒకటిన్నర సంవత్సరాల ప్రజలు ఒక నమ్మకం, నూరమ్మ దగ్గరికి వెళ్తే మా పని జరిగిద్ది అని చెప్పి ఆ నమ్మకాన్ని ఒమ్ము కాకుండా నిరంతరం ప్రజల్లో ఉంటూ ప్రజాసేవే లక్ష్యంగా ముస్తఫా గారు ఎలా నడిచారో అదే విధంగా నేను నడుస్తాను. మీ ఇంటి ఆడబిడ్డగా ఆశీర్వదించమని ఎందుకు అడుగుతున్నానంటే, మీ ఇంట్లో అమ్మాయి ఎమ్మెల్యే అయితే ఏ విధంగా ఉంటుందో అదే విధంగా నేను ప్రతి కుటుంబానికి మీ అక్కగో చెల్లిగో లేకపోతే మీకు తోడుగా ఉంటాను. అలాగే మన ఎంపీ గారు కిలారి రోశయ్య గారు స్థానికులు, ఇక్కడ స్థానిక సమస్యలు ప్రతి ఒక్కటి గురించి అవగాహన ఉంది. ఏ విధంగా డెవలప్ చేయాలో ఆయనకి తెలుసు. ఎక్కడో ఎక్కడో ఎన్ఆర్ఐ ఆయన వచ్చి నేను ఏదో చేస్తాను అని.